ఏహేస్కేల్ గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మరియు ఏహో వాక్ నాకు ప్రత్యక్షమై ఎలాగూ సెలవిచ్చను నరపుత్రుడా ప్రాణహాని చేయు ఈ పట్టణమునకు నీవు తీర్పు తీర్చుదువా దానికి నీవు తీర్పు తీర్చు నెడలా అది చేేయక్రియలన్నిటినీ దానికి తెలియజేసి ఎలాగూ నా ప్రకటింపవలెను ప్రవ్వైన ఏహోవ సెలవిచ్చినదేమనగా నీ కాలము వచ్చినట్లు నరహత్యలు చేయు పట్టణమా నిన్ను అప్యతపరచుకొనట్లు విగ్రహములు పెట్టుకొను పట్టణమా నీవు చేసిన నరహత్యల చేత నీకు నీవే నేరస్థాపన చేసుకుంటవి నీవు పెట్టుకుని నా విగ్రహముల చేత నిన్ను నీవే అభ్యతపరుచుకుంటేవి నీకు నీవే శిక్ష తెప్పించుకుంటేవి శిక్ష సంవత్సరములు వచ్చుటకు నీవే కారణమైతివి కాబట్టి అన్యజనులలో నిందాస్పదముగాను సకల దేశములలో అపహాస్యాస్పదముగాను నిన్ను నియమించుచున్నాను సమీపస్తులేమి దూరస్తులేమి అందరూ అపకీర్తి పొందిన దానవనియు అల్లరితో దానవనియు నిన్ను అపహసింతురు నీలోని ఇస్రాయేలీల ప్రధానులందరును తమ శక్తి కొలది నరహత్య చేయుదురు నీలో తల్లిదండ్రులు అవమానమొందుదురు నీ మధ్యనున్న పరదేశులు దౌర్జన్యము నొందుదురు నీలో తండ్రి లేని వారును విధవ రాండ్రును హింసింపబడుదురు నాకు ప్రతిష్ఠితములగు వస్తువులను నీవు తృణీకరించుచున్నావు నా విశ్రాంతి దినములను నీవు అపిత్రపరచుచున్నావు కొండెములు చెప్పి నరహత్య చేయువారు నీలో కాపురమున్నారు పర్వతముల మీద భోజనము చేయువారు నీ మధ్య నివసించుచున్నారు నీలో కామవికార చేస్తలు జరుగుచున్నవి తమ తండ్రి మానచాదనము తీయువారు నీలో నున్నారు అసుచియై బహిష్టి అయిన స్త్రీని చెరుపువారు నీలో కాపురమున్నారు ఒకడు తన పొరుగువాని భార్యను కూడి హేయక్రియలు చేయును మరి ఒకడు కామాతురుడై తన కోడలిని అపిత్రపరచును నీలో జనులు తండ్రి కుమార్తెయగు తమ సహోదరిని చెరుపుదురు నన్ను మరచిపోయి నరహత్యకై లంచం పుచ్చుకున్న వారు నీలో అప్పిచ్చి వడ్డీ పుచ్చుకొని నీ పొరుగువారిని బాధించుచు నీవు బలవంతముగా వారిని దోచుకొనుచున్నావు ఇదే ప్రభు అయిన వాక్కు నీవు పుచ్చుకొనిన అన్యాయ లాభమును నీవు చేసిన నరహత్యలను నేను చూచి నా చేతులు చర్చుకొనుచున్నాను నేను నీకు శిక్ష విధింపబోవు కాలమున ఓర్చుకొనుటకు చాలినంత ధైర్యము నీ హృదయమునకు కలదా సహించునంత బలము నీకుండున ఏహో నేనే మాట ఇచ్చి ఉన్నాను దానిని నేను నెరవేర్తును నీ అపవిత్రతను బొత్తిగా తీసివేయుటకై అన్యజనులలో నిన్ను చెదరగొట్టుదును ఇతర దేశములకు నిన్ను వెళ్ళగొట్టుదును అచ్చట అన్యజనుల ఎదుటని నీ అంతటా నీవే భ్రష్టుడవై నేను ఏహోవనని నీవు తెలుసుకుందువు మరియు ఏహో వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను నరపుత్రుడా ఇస్రాయేలీలు నా దృష్టికి మస్టు వంటి వారైరి అందరూ కొలిమిలోని ఎత్తడియు తగరమును ఇనుమును శేషమునైరి వారు వెండి మస్టు వంటి వారైరి కావున ప్రభువైన ఏహోవా సెలవిచ్చినదేమనగా మీరందరూను మస్టు వంటి వారైతిరి నేను మిమ్మును ఎరుషలేము మధ్యను పోగు చేసేదను ఒకడు వెండియు ఎత్తడియు ఇనుమును సీసమును తగరమును పోగు చేసి కొలిమిలో వేసి దాని మీద అగ్ని ఊది కరిగించినట్లు నా కోపము చేతను రౌద్రము చేతను మిమ్మను పోగు చేసి అక్కడ మిమ్మును కరిగింతును మిమ్మను పోగు చేసి నా కోపాగ్ని మీద ఊదగా నిశ్చయముగా మీరు దానిలో కరిగిపోవుదురు కొలిమిలో వెండి కరిగినట్లు మీరు దానిలో కరిగిపోవుదురు అప్పుడు ఏహోవనైనా నేను నా క్రోధమును మీ మీద కుమ్మరించి తినని మీరు తెలుసుకుందురు మరియు ఏహో వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చాను నరపుత్రుడా ఎరుషలేమునకు నీవి మాట ప్రకటింపము నీవు పవిత్రము కానీ దేశము వైయున్నావు ఉగ్రత దినమందు నీకు వర్షము రాదు అందులో ప్రవక్తలు కుట్ర చేయుదురు గర్జించుచుండు సింహము వేటను చీల్చునట్లు వారు మనుష్యులను భక్షింతురు సొత్తులను ద్రవ్యమును వారు పట్టుకుందురు దానిలో చాలామందిని వారు విధవరాండ్రుగా చేయుదురు దాని యాజకులు నా ధర్మశాస్త్రమును నిరాకరించుదురు నాకు ప్రతిష్ఠితములగు వస్తువులను అపవిత్రపరచుదురు ప్రతిష్ఠితమైన దానికిని సాధారణమైన దానికిని భేదమెంచరు పవిత్రమేదో అపవిత్రమేదో తెలుసుకొనుటకు జనులకు నేర్పరు నేను విధించిన విశ్రాంతి దినములను ఆచరింపరు వారి మధ్య నేను దూషింపబడుచున్నాను దానిలో అధిపతులు లాభము సంపాదించుటకై నరహత్య చేయుటలోనూ మనుషులను నశింపజేయుటలోనూ వేటను చీల్చు తోడేళ్లవలే ఉన్నారు మరియు దాని ప్రవక్తలు వ్యర్థమైన దర్శనములు కనుచూ ఏహోవా ఏమియు సెలవియనప్పుడు ప్రవ్వైన ఏ ఎలాగూ సెలవిచ్చుచున్నాడని చెప్పుచు వట్టి సోదెగాండ్రయ్యి జనులు కట్టిన మంటి గోడకు గచ్చుపోత పూయివారై ఉన్నారు మరియు సామాన్య జనులు బలాత్కారము చేయుచు దొంగిలించుదురు వారు దీనులను దరిద్రులను హింసించుదురు అన్యాయముగా వారు పరదేశులను బాధించుదురు నేను దేశమును పాడు చేయకుండానట్లు ప్రాకారమును దిట్టపరచుటకును బద్దలైన సందులలో నిలుచుటకును తగిన వాడెవడని నేను ఎంత విచారించినను ఒకడైనను కనబడలేదు కావున నేను నా క్రోధమును వారి మీద కొమ్మరింతును వారి ప్రవర్తన ఫలము వారి మీదకి రప్పించి నా ఉగ్రతాగ్ని చేత వారిని దహింతును ఇదే ప్రవ్వైన ఏహోవ వాక్కు